ఎత్తును ఉదయ్?
మార్కెట్ వచ్చిన కదా సత్తున్నా.
ఏం తెచ్చినావు?
కరివేపాకు.
ఇంకా ఇంకా చూడు లోపట ఆ కరివేపాకు కవర్లో చూడు. చూసిన.
కొత్తిమీర.
కొత్తిమీర, కరివేపాక. ఇంకేం తెచ్చినావు?
ఇంకా అరటిపళ్ళు.
ఇవి చూపి. అవి బయటనే పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. ఇంకా మెంతుకూర.
మెంతుకూర. మెంతుకూర.
ఏం తెచ్చినావు ఉదయ్?
నిమ్మకాయలు.
నిమ్మకాయలా? నిమ్మకాయలు కాదు అవి. చెప్పు. రే ఏంటి?
రేగాయలు.
చూపి.
బయట ఊళ్ళో ఉంటాయి చెట్ల మీద.
అడే.
బయట.
ఈడ స్ట్రైట్లో పెట్టు.
నిమ్మకాయలు.
ఎందుకు?
రేపు పోషమ్మ తల్లికి దండం వేయటానికి.
దండేయటానికా? సరే పెట్టు. బయటనే పెట్టు నిమ్మకాయలు, రేపు పొద్దున వేయటానికి కదా. ఈ సైడ్కి పెట్టు కింద. ఇంకా దోసకాయలు.
దోసకాయలు చిన్న.
ఇంకా
పూలు.
ఫ్రిడ్జ్లో పెట్టు.
గోకరకాయలు ఇచ్చారు ఫ్రెండ్స్.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ తిన్నాను ఫ్రెండ్స్, మర్చిపోయారు ఫ్రెండ్స్. చిన్న ఫ్రెండ్స్.
ఏంటిది? కీరా.
కీరా చిన్న ఫ్రెండ్స్. గ్రీన్ గ్రీన్ ఎంత మంచిగా ఉన్నాయో. చూడండి ఉల్లిగడ్డలు. మేమైతే రోజు ఈయనే వెళ్తుంది. చెడు మొత్తం చెత్త అయిపోయింది.
Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూసేయండి, మార్కెట్ అయితే చేసినాం అనమాట. ఈ వారం మార్కెట్లో మేమేం తెచ్చినామో ఉదయ్ అయితే చెప్పిండు, విన్నారు కదా.
ఈరోజు అయితే వాడే చదురుతుండు. నేను చదురుతుంటే వీడియో తీసిన, వీడియో తీస్తాగు అంటే ఉదయ్ ఒక్కొక్క వారం అయితే వాడే చదురుతారు, ఒక్కొక్కసారి అయితే నేను చదురుకుంటా. అందుకోసం అయితే వీడు చదిరిండు. మళ్ళీ ఇంకో రౌండ్ అయితే చదురుతా నేను, ఎందుకంటే మళ్ళీ చదరని లేదనేసి ఏడుస్తాడు. అందుకోసం అయితే వాడికి కూరగాయలు చదరాల ఫ్రిడ్జ్లోని వాడికి చాలా ఇంట్రెస్ట్. అట్లనే వాయిస్ అయితే మళ్ళీ సీరియల్ గోల వినపడుతుంది కదా, ఇంకా అట్లా ఉంటుంది యువతల పిల్లగాళ్ళ గోల, సీరియల్ గోల. అందుకోసం అయితే మళ్ళీ ఇంకా ఈ వాయిస్ ఇచ్చిన అనమాట. పచ్చిమిర్చి ఇంకా ఏమో తెచ్చినాం బాగా, క్యాప్సికమ్, బెండకాయలు అయితే కిలో తీసుకొచ్చినాం. ఒకరోజు అయితే పులుసు పెడదాం, ఒకరోజు ఏమో ఫ్రై చేద్దాం అనేసి. మా ఇంట్లో అయితే ప్రతి వారంలో ఒక్కసారైనా బెండకాయ కూర ఫ్రై అయినా పులుసు అయినా ఏదో ఒకటి అయితేనే ఉంటుంది. మన ఛానల్లో కూడా చాలాసార్లు ఉంది కదా బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అని. అట్లనే క్యారెట్ కూడా తెచ్చినా. ఇంకా వీళ్ళ మీద ఊరికే ఇంక ఇడ్లీలలో ప్రయత్నిద్దాం, దోశలలో ప్రయత్నిద్దామని. ఇంకా రియల్గా అయితే తినరు పోరగాళ్ళు, ఇంక ఇట్లనే చేయొచ్చులే అని క్యారెట్, క్యాప్సికమ్ ఇంక ఇవన్నీ అయితే తీసుకొచ్చిన. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం శనివారం రోజు అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయి కూరగాయలు. అట్లనే ఇంకా ఈరోజు అయితే Ramu చెరుగట్టు అయితే వెళ్తుండు. Ramu కోసం అయితే ఇంకా పొద్దున్నే లేచి స్నానం చేసి అన్నం అయితే వండుతున్నా. అన్నం వండి ఒక్కడికే అని కాదు, ఇంకా పొద్దున అందరికి ఇంక ఇదే టిఫిన్ అనమాట. పులిహారం అయితే చేస్తున్నా. పొద్దు పొద్దుగాల అయితే పోతుండు. ఇంకా ఒక్కడే అయితే దర్శనం చేసుకొని వద్దామని అయితే పోతుండు. ఈరోజు అమావాస్య ఉంది కదా, అందుకోసం అయితే ఇంకా పోతా అన్నాడు. ఇంకా నేను కూడా పులిహారం అయితే చేసిన. ఇంకా జడ కూడా ఆరలేదు. ఇంకా వీళ్ళని అమ్మోళ్ళ ఇంటికాడ తోలి ఇంకా నేను కూడా పోషమ్మ తల్లి గుడికి పోయి, ఇంకా Ramu నేను ఇద్దరం పోషమ్మ తల్లి గుడికి పోయి ఇంకా Ramu అయితే చెరుగట్టు వెళ్ళిపోతాడు అనమాట. మేమైతే 2 సార్లు అయితే పోయినాం. Ramu అయితే ఇది వెళ్తే ఇప్పుడు మూడోసారి. ఇంకెందుకో మేము అనిపించింది వెళ్ళాలని, ఒక 5 సార్లు వెళ్ళాలనిపించింది. అందుకోసం అయితే పోతున్నాం, పోతుండనమాట. ఇంక అందరం పోదామన్నాడు కానీ ఇంకెక్కడలే నువ్వు పో, మళ్ళా మళ్ళీ ఛార్జీలు అయితే ఇంకా పని కూడా లేదనేసి ఇంకా Ramuని ఒక్కడిని అయితే పంపించినాం. అట్లనే ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి ఉప్పు దీపం అయితే పెట్టిన. ఉప్పు దీపం పెట్టి అట్లనే అమ్మవారి గుడికి అయితే వచ్చినాం ఈరోజు. ఇంట్లో అయితే పూజ చేసుకొని అట్లనే నల్లపోచమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చిన. మొన్న వీడియో పెట్టినా కదా, మళ్ళీ ఈ సండే కూడా అయితే వచ్చిన. ఇంకా నేను మొక్కిన మొక్కు మంచిగా అయింది. పిల్లలకి జ్వరం గిట్లా తగ్గితే మళ్ళీ నిమ్మదండ వేస్తాను మొక్కిన. జ్వరం గిట్ల అందరికైతే తగ్గింది. అందుకోసం అయితే మీ రోజు అయితే నిమ్మదండ అయితే తెచ్చినాం. ఆల్రెడీ ఎవరో వేసిర్రు కూడా, మేమే లేట్ అనమాట. అమ్మవారికి ఎక్కువ ఏం లేదు, నిమ్మదండ ఎక్కువ వేస్తారు, ఉడి బియ్యం అవి ఎక్కువ పోస్తారు. ఇంకే అమ్మవారి ఇవాళ Ramu అయితే అనుకోకుండా అయితే చెరువు గట్టు అయితే వెళ్తుండు.
ఇంక ఇంతలోనే నేను కూడా గుడికి అయితే వెళ్దాం, ఇంక ఎక్కడికైనా రాకపోతే ఇక్కడికైనా వెళ్దాం అనేసి అయితే వచ్చేసిన. ఫస్ట్ అయితే ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ముందు వాళ్ళకి హారతి ఇచ్చి పంపిస్తే నిమ్మలంగా నిమ్మదండ వేసుకొని ఇవన్నీ చేసుకోవచ్చు అనేసి ఇంకోకున్నాం అనమాట. వాళ్ళకి హారతి మేము అందుకే ఇంకా హారతి అయితే తీసుకోలేదు. నిమ్మదండ ఏమన్నా ఈరోజే అమ్మవారికి అయితే అది అమావాస్యకి పున్నానికి అయితే అభిషేకం అయితే అవుతుంది. అమ్మో మళ్ళీ ఇందాకనే అన్నీ అలంకరించిరంట, ఏది ఎక్కడ పోయినా మళ్ళీ అని భయం అయ్యి అమ్మవారిని ముట్టుకోవడం అంటే మామూలు మాటలు కాదు. అందుకే ఇంకా అక్కడ ఆంటీ ఒక ఆంటీ ఉంటుంది, అక్కడనే ఉంటుంది. ఆంటీ నువ్వే ఆంటీ అన్న. అట్లనే పూలదండ అయితే ఏమైతే లేకుండే, అప్పుడైతే పూలదండ తెస్తుండే, పూలదండ లేకపోతే ఒక మూడు మూరలు అయితే పువ్వులు అయితే తీసుకొచ్చిన. అమ్మవారు చూడండి ఎంత ముద్దుగా పడుతుందో నిమ్మదండలతోటి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తే సబ్స్క్రైబ్ చేసి అయితే మర్చిపోమాకండి. ఇక్కడ ఆంటీకి అయితే ఇంకా దేవుడు వచ్చినట్టు అయితే అవుతుంది, అందుకే ఆంటీకి అయితే ముందైతే బొట్టు అయితే పెట్టింది. అట్లనే ఇంకా పులిహారం కూడా చేసుకొని అమ్మవారికి కూడా అయితే తెచ్చిన. నిమ్మదండ వేసిన. Ramu అయితే బయట అయితే కొబ్బరికాయ కొడుతుండు. నేను అంతలోకి మళ్ళీ కొంచెం వీడియో అయితే తీసిన. కొబ్బరికాయ అయితే పోతురాజు కాడ అయితే కొట్టాలన్నమాట. Ramu బయటికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టొచ్చిండు. అంతలోకి నేను కూడా ఇంకా ప్రసాదం పెట్టి ఉన్న పూలు పెట్టి పసుపు కుంకుమ అవన్నీ వేసి ఇంకా దండం అయితే పెట్టుకున్నాం. కొంచెం సేపు అయితే ప్రశాంతంగా అయితే కూర్చున్నాం. తర్వాత అయితే అమ్మవారికి హారతి ఇవ్వాలని చాలా ఇష్టం అవుతుండే. నేను అనుకున్న మనసులో అనుకున్నా కానీ ఆంటీయే ఇస్తుందేమో అనుకున్నా, కానీ ఆంటీ అన్నది ఇచ్చేసి అమ్మ నువ్వే ఇచ్చేసి హారతి, నిమ్మదండ తెచ్చినావు ఇవన్నీ తెచ్చినావు నువ్వే ఇచ్చేసి హారతి అంటే, ఇంకా అందుకోసం అయితే నేనైతే అమ్మవారికి అయితే హారతి అయితే ఫస్ట్ టైం ఇచ్చిన. నేను ఈ గుడికి పోబట్టి ఒక 4 సంవత్సరాలు అవుతుంది, కానీ నేను హారతి ఇచ్చింది అయితే ఫస్ట్ టైము, ఎప్పుడైతే ఇవ్వలేదు. అప్పటికే నాకు చాలా ఇట్లా చేతులు వణుకుతున్నాయి అనమాట, భయం అవుతుంది.
చూడబోతే నల్లాగున్నావు, చుట్టుపక్కల చూస్తూ ఉన్నావు, గవ్వ కళ్ళు తిప్పుతున్నావు, నవ్వు ముఖం చూపుతున్నావు. ముక్కు పోగు పెట్టినవే పలకనామ కాళికాంబ, ముల్లోకాలు చుట్టినవే పలకనామ కాళికాంబ, ముక్కు పోగు పెట్టినవే పలకనామ కాళికాంబ, ముల్లోకాలు.
వరమే ఇస్తావో నాపై దయనే చూపుతావో, దారే చూపుతావో నన్ను గంగల ముంచుతావో, వరమే ఇస్తావో నాపై దయనే.